మనం నిత్యం ప్రకృతిలో ఎన్నో వింతలు చూస్తుంటాం. రోజువారీలో ఎన్నో రకరకాల వింతలు, బాగా ఎండకాయడం, వర్షం పడడం, మంచు కురవడం, ఇలాంటి ఎన్నో సుందరమైన దృశ్యాల్ని మనకు ప్రకృతి చూపిస్తుంది. కొన్ని బాధగా ఉంటే కొన్ని హాయినిస్తాయి. అయితే ప్రకృతి మారినప్పుడు మనకి చూడండి, ఆకాశం మేఘావృతం అయ్యి ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు పెద్ద పెద్ద ఎత్తున పిడుగులు పడతాయి. అయితే ఈ పిడుగులు నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం చెట్ల మీదే పడతాయి. చూడండి, మీరు చూస్తుంది విజయనగరం జిల్లా ఎస్కోట మొండి వీధిలోని ఒక కొబ్బరి చెట్టుపై పిడుగు పడింది. దీంతో ఆ కొబ్బరి చెట్టు ఎలా కాలిపోతుందో ఈ దృశ్యాన్ని అయితే మనం దూరం నుంచే తీయగలిగాము. చూసారు కదా, కొబ్బరి చెట్టు మీద పిడుగు పడింది. ఆ చుట్టూ ఎన్నో నివాస ప్రాంతాలు ఉన్నాయి, చుట్టూ ఎంతోమంది మనుషులు ఉన్నా సరే నిజంగా ఇది ఆ భగవంతుడు లేదని చెప్పవచ్చు. ఎందుకంటే అంతమంది మీద కాకుండా నిజంగా ఎప్పుడు కూడా పిడుగులు పడినా చెట్ల మీదే పడతాయి. ముఖ్యంగా తాడి చెట్లు, కొబ్బరి చెట్ల మీద ఈ పిడుగులు పడడం, అక్కడ ఉన్న ఆకులు కాలిపోవడం జరుగుతుంది. నిజంగా ప్రా మన ప్రాణాలు రక్షించడానికి, నిజంగా కొన్ని కోట్ల మంది ప్రాణాలు కాపాడేందుకు భగవంతుడు చేసే ప్రయత్నంగా అది పేర్కొనవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల ఇల్లులు, మనుషులు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ మీద పడిన పిడుగు ఎప్పుడో మనం చెప్పలేం. మన దురదృష్టం కొద్దీ మన ఆయుష్ అయిపోతే పొలాల్లో పనిచేసుకున్న వాళ్ళ మీద, షెడ్ల మీద ఉన్న వాళ్ళ మీద, ఇప్పుడే ఇందాక చెప్పాను కదా, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది పెడదు, కానీ మిగతా ఒక్క శాతం మంది మీద మాత్రం పడి ప్రాణాలు తీస్తుంది. నిజంగా ప్రకృతికి అయితే మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే మనల్ని కాపాడుతున్నందుకు.